అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా ఎలక్షన్ కమిషన్ అనుమతితో మనకు రైతుల ఖాతాల్లోకి 7500 మరియు 2000 రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా కూడా రైతు భరోసా అనే పథకం ద్వారా విడతకు రెండు రెండు విడతల్లో విడతకు మనకు 5500 మరియు 2000 రూపాయల చొప్పున మొత్తం 7500 రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు ఈ డబ్బులను అయితే విడుదల చేసేయడం జరిగింది. అప్పట్లో డబ్బులు పడిన వారందరికీ కూడా ఇప్పుడైతే డబ్బులు పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలో చెక్ చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా గత 15 రోజుల ముందు రైతుల ఖాతాల్లోకి మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16 విడత 2000 రూపాయలను కూడా విడుదల చేయడం జరిగింది. ఇక ఈ 16 విడత డబ్బులను కూడా అప్పుడైతే పడ్డాయన్నమాట. ఇక చాలామందికి ఏంటంటే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, లేకపోతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే వారికి అమౌంట్ అనేది జమ కాలేదనమాట. ఇక అటువంటి వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి తెలియజేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి.